Welcome to R K Kanna creations. Friends, మరి మంచి లక్షణాలు ఉన్నటువంటి ఆవు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. ఈ యొక్క ఆవు స్పెషాలిటీ ఏంటంటే పదివేల ఆవుల్లో ఇలాంటి ఆవు దొరకడం చాలా కష్టం. మరి ఈ యొక్క ఆవుకు ఊపురం పైన ధనరాశి సుడి, మరి అదేవిధంగా లక్ష్మీ సుడి కూడా ఉందని చెప్తున్నారు రైతు రంగారెడ్డి గారు. మరి రైతు మనకు ఇక్కడ వేలు పెట్టి కూడా చూపించడం జరుగుతుంది. మరి ఈ యొక్క రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా నంద్యాల మండలం పోలూరు గ్రామం నుంచి రైతు రంగారెడ్డి గారు అమ్మకానికి పెట్టారు. ఐదు సంవత్సరాల ఆవు ప్రస్తుతానికి రెండు ఈతలు ఈనింది. మరి ఇప్పుడు వచ్చేసి మూడవ ఈతకు సెమెన్ అయితే వేయించారు. మరి ఈ యొక్క ఆవు రేటు విషయాన్ని కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు రంగారెడ్డి గారికి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తున్నది, double nine four eight three eight double zero two six తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది మూడు ఎనిమిది సున్నా సున్నా రెండు ఆరు అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు రంగారెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు మనకి ఇక్కడ వేలికి పెట్టి కూడా చూపించడం జరుగుతుంది మరి ఈ యొక్క ధనరాశి సుడిని. మరి అదేవిధంగా మరి కింద డంగడోలు కాడ మరి లక్ష్మీ సుడి అని కూడా ఉంటుందంట. మరి అదే ఇక్కడ కింద స్టేటులో మరి రైతు మరి పూర్తిగా వివరించి చెప్పడం జరిగింది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే మరి ఈ యొక్క ఆవుకున్నటువంటి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అదేవిధంగా మీరు ఎక్కడ నుండి చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైతే లైక్ చేయండి, వీలైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.